Hi everyone, welcome back to K G Info. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి మరియు దాని పక్క ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దానివల్ల మా అప్డేట్స్ మీరు నోటిఫికేషన్స్ రూపంలో పొందవచ్చు. హలో ఎవ్రీవన్, నా పేరు జి మంజుశ్రీ. ఈరోజు మీకు స్మాల్ ఫ్రెండ్స్ అనే కాన్సెప్ట్ చెప్పబోతున్నాను. ఫైవ్ అనేది బాస్, వన్కి ఫ్రెండ్ ఫోర్, టూకి ఫ్రెండ్ త్రీ, త్రీకి ఫ్రెండ్ టూ, ఫోర్కి friend one. One plus four is equal to five, five is the boss. Two plus three is equal to five, five is the boss. Three plus two is equal to five, five is the boss. Four plus one is equal to five, five is the boss. Add one చేయాలంటే యాడ్ ఫైవ్ చేసి మైనస్ ఫోర్ చేయాలి. యాడ్ టూ చేయాలంటే యాడ్ ఫైవ్ చేసి మైనస్ త్రీ చేయాలి. యాడ్ త్రీ చేయాలంటే యాడ్ ఫైవ్ చేసి మైనస్ త్రీ మైనస్ టూ చేయాలి. యాడ్ ఫోర్ చేయాలంటే యాడ్ ఫైవ్ చేసి మైనస్ వన్ చేయాలి. Five complement add add two అనే రామని చెప్పబోతున్నాను. యాడ్ వన్ చేసి యాడ్ త్రీ చేసాం. ఇక్కడ యాడ్ వన్ చేసి యాడ్ త్రీ చేశాక మళ్ళీ టూ యాడ్ చేయమన్నారు. టూ యాడ్ చేయడానికి లోవర్ బీట్స్లో బీట్స్ మిగలలేదు కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రెండ్ ఎంత? త్రీ, త్రీ మైనస్ చేయాలి. Answer is six. Six is the answer. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Six. Six is the answer. Add three చేసి యాడ్ వన్ చేసాం. ఇక్కడ టూ యాడ్ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రెండ్ ఎంత? త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Six. Six is the answer. ఇక్కడ యాడ్ టూ చేసి యాడ్ వన్ చేసాం. ఇక్కడ మళ్ళీ యాడ్ టూ చేయమన్నాను. టూ చేయడానికి వన్ బీడే ఉంది. వన్ బీడ్ అనేది సరిపోదు కదా, కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రెండ్ ఎంత? త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Five. Five is the answer. Add two చేసి అగైన్ యాడ్ టూ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ టూ యాడ్ చేయమన్నారు. టూ యాడ్ చేయడానికి బీట్స్ లేవు కాబట్టి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రెండ్ ఎంత అండి? త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Six. Six is the answer.
యాడ్ టూ చేసి యాడ్ వన్ చేయమన్నారు. మళ్ళీ యాడ్ టూ చేయమన్నారు. టూ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి ఇక్కడ టూకి ఫ్రంట్ ఎంతో కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Five. Five is the answer. ఇక్కడ యాడ్ వన్ చేసి యాడ్ టూ చేసి యాడ్ టూ చేయమన్నారు. ఈ ఈ సమ్ ఎలా చేయాలో కనుక్కుందాం. యాడ్ వన్ చేసి యాడ్ టూ చేసాం. ఇక్కడ మళ్ళీ టూ యాడ్ చేయమన్నారు. టూ యాడ్ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసుకొని టూకి ఫ్రంట్ అంతా కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Five. Five is the answer. Add one, add three, add two. Next sum ఏంటంటే add one, add three, add two. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. యాడ్ వన్ చేసి యాడ్ త్రీ చేసాం. ఇక్కడ మళ్ళీ టూ యాడ్ చేయమన్నారు. టూ యాడ్ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేయాలి. ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Six. Six is the answer. Add three, add two, add three, add three, add two, add three. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ యాడ్ త్రీ చేసాం. తర్వాత యాడ్ టూ చేయమన్నారు. టూ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు. బీట్స్ అనేవి టూ చేయడానికి లెఫ్ట్ అవ్వలేదు. ఇక్కడ ఓన్లీ వన్నే ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఫైవ్ డౌన్ చేయాలి. ఇక్కడ ఫైవ్ లేదు కదా, ఎందుకు డౌన్ చేయాలి? ఎందుకంటే ఇది ఇక్కడ ఈ ఈ అబాకస్ స్మాల్ ఫ్రెండ్స్ ఇవి వాడుతున్నాం వాడుతున్నాం కాబట్టి ఫైవ్ డౌన్ చేయాలి. ఫైవ్ డౌన్ చేసి ఇప్పుడు ఏం చేయాలి? టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇప్పుడు అగైన్ యాడ్ త్రీ చేయమన్నారు. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Eight. Eight is the answer. Add one, add two, add two. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. యాడ్ వన్ చేసి యాడ్ టూ చేయాలి. ఆ తర్వాత టూ యాడ్ చేయడానికి బీట్స్ లెఫ్ట్ లే లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Five. Five is the answer. Add four చేసి యాడ్ టూ చేయాలి. టూ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి, మైనస్ ఫైవ్. ఇప్పుడు ఎంత లెఫ్ట్ అయిందండి? One. One is the answer.
Add three చేసి యాడ్ టూ చేయాలి. టూ చేయడానికి వన్ బీడే ఉంది కాబట్టి లోవర్ బీట్స్లో ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. తర్వాత టూ యాడ్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Seven. Seven is the answer. Add eight చేసి యాడ్ ఎయిట్ చేసి మైనస్ ఫైవ్ చేయాలి. ఆ తర్వాత యాడ్ టూ చేయమన్నారు. టూ చేయడానికి వన్ బీడే లెఫ్ట్ అయింది కాబట్టి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, ఫైవ్ డౌన్ చేసి త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Five. Five is the answer. Add nine చేసి మైనస్ ఫైవ్ చేయాలి. ఇక్కడ యాడ్ టూ చేయమన్నారు. టూ చేయడానికి ఇక్కడ బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి టూకి ఫ్రంట్ ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Six. Six is the answer. Add add three, add two, add four, minus one. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. యాడ్ త్రీ చేసి యాడ్ టూ చేయమన్నారు. టూ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత యాడ్ ఫోర్ చేయమన్నారు, ఫోర్ చేసాం. ఆ తర్వాత మైనస్ నైన్ చేయమన్నారు. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? జీరో. ఇక్కడ zero is answer. Add four చేసి యాడ్ టూ చేయాలి. మైనస్ వన్ యాడ్ ఫోర్. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. యాడ్ ఫోర్ యాడ్ ఫోర్ చేసినాక టూ చేయమన్నారు. టూ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత మైనస్ వన్ చేయమన్నారు, యాడ్ ఫోర్ చేయమన్నారు. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Nine. Nine is the answer. Add eight చేసి మైనస్ ఫైవ్ చేయాలి. తర్వాత యాడ్ టూ చేయమన్నాను. టూ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత ఫోర్ యాడ్ చేయమన్నారు. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Nine. Nine is the answer. Add four minus one add two add three. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. యాడ్ ఫోర్ మైనస్ వన్ చేసి టూ యాడ్ చేయమన్నారు. యాడ్ టూ చేయడానికి బీట్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి యాడ్ ఫైవ్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత త్రీ యాడ్ చేయాలి. త్రీ యాడ్ చేసి ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Eight. Eight is the answer.
Add six చేసి యాడ్ టూ చేయాలి. ఆ తర్వాత మైనస్ ఫైవ్ చేయాలి. తర్వాత యాడ్ టూ చేయాలి. టూ చేయడానికి బీడ్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Five. Five is the answer. Add nine minus five add two add six. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. యాడ్ నైన్ చేసి మైనస్ ఫైవ్ చేయాలి. ఆ తర్వాత టూ యాడ్ చేయమన్నారు. టూ యాడ్ చేయడానికి బీడ్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసుకుని టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత సిక్స్ మైనస్ చేయమన్నారు. సిక్స్ మైనస్ చేశాక ఇక్కడ ఏది లెఫ్ట్ అవ్వలేదు, zero is the answer. Add two చేసి యాడ్ టూ చేయమన్నారు. Add two add two add two add two. ఈ సమ్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. యాడ్ టూ చేసి యాడ్ టూ చేయాలి. ఆ తర్వాత ఇంకా టూ యాడ్ చేయడానికి బీడ్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఫైవ్ డౌన్ చేసి టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత టూ యాడ్ చేయాలి. ఇప్పుడు ఎంత లెఫ్ట్ అయిందండి? Eight. Eight is the answer. Add four minus one add two add three. ఈ సమ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. యాడ్ ఫోర్ చేసి మైనస్ వన్ చేయాలి. ఆ తర్వాత టూ యాడ్ చేయమన్నారు. టూ యాడ్ చేయడానికి బీడ్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి వన్ బీటే లెఫ్ట్ అయింది కాబట్టి ఫైవ్ డౌన్ చేసుకొని టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత త్రీ యాడ్ చేయమన్నారు. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Eight. Eight is the answer. Add four చేసి యాడ్ టూ చేయమన్నారు. టూ చేయడానికి బీడ్స్ లెఫ్ట్ అవ్వలేదు కాబట్టి టూ ఫైవ్ డౌన్ చేసుకోవాలి. టూకి ఫ్రంట్ ఎంత కనుక్కోవాలి. టూకి ఫ్రంట్ త్రీ, త్రీ మైనస్ చేయాలి. ఆ తర్వాత మైనస్ వన్ చేయమన్నారు. యాడ్ ఫోర్ చేయమన్నారు. ఇక్కడ ఎంత లెఫ్ట్ అయిందండి? Nine. Nine is the answer. Add five complement add two by using the small friends concept. ఈ రోమన్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Drown not thyself to save a drowning man. This is the quotation of this day. Thank you. Have a nice day.